అతిథి ఇంద్ర గురించి కనుక్కొనడానికి అర్జున్ ప్రసాద్ వాళ్ళ ఇంటికి వస్తుంది. నేను ఎందుకు వచ్చానంటే రెండు విషయాలు తెలుసుకోవడానికి వచ్చానని చెప్పేసి అతిథి అంటుంది. ఏంటమ్మా, ఏంటా రెండు విషయాలు? అసలు ఇంద్ర ఎంగేజ్మెంట్కి ఎందుకు రాలేదు? ఆల్రెడీ చెప్పాడు కదమ్మా అక్కడ వర్షాల కారణంగా రాలేదని. ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయని చెప్పేసి రాలేదని అన్నాడు. కాదు, అదంతా అబద్ధం అని చెప్పేసి అతిథి అంటుంది. అసలు ఇంద్ర వీడియో కాల్ చేసినప్పుడు రానని చెప్పేసి వర్షం కారణం వల్ల అని చెప్పేసి అన్నాడు కదా, అదంతా అబద్ధం. అసలు నిజమేంటంటే ఆ రోజు అక్కడ వర్షాలు పడలేదు. సెకండ్ ఏంటంటే ఫ్లైట్స్ కూడా నడవట్లేదని చెప్పేసి అతను అబద్ధం ఆడాడు. అది కూడా అబద్ధమే. ఆ రోజు ఫ్లైట్స్ వస్తూనే ఉన్నాయి. నెక్స్ట్ అక్కడ వర్షాలు కూడా లేనే లేవు. అసలు ఎందుకు ఇంత అబద్ధం చెప్పాడు అని చెప్పేసి అంటుండగా, లేదమ్మా వాడు వీడియో కాల్ చేసి చెప్పాడు కదా, నువ్వే విన్నావు కదా, నువ్వు మాట్లాడావు కదా. అసలు అతను ఎందుకు అలా అబద్ధం చెప్పాడో లేకపోతే ఎవరు చెప్పమంటే చెప్పాడో నాకు అర్థం కావట్లేదు, కానీ ఇదంతా కావాలని ఎవరో చేసినట్టుగా అనిపిస్తుంది అని అంటుండగా అప్పుడు వెంటనే అహల్య గౌతమ్తో ఆ వీడియో కాల్ ఫేక్ అని తెలిసిపోయిందా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకమ్మా, ఎందుకు నీకు అంత అనుమానం వచ్చిందని అర్జున్ ప్రసాద్ అడుగుతాడు. అవును అంకుల్, ఇది ఎవరో కావాలని మా పెళ్లి జరగకుండా ఇదంతా క్రియేట్ చేసినట్టుగా అనిపిస్తుంది. అసలుకు ఇంద్రకు ఈ పెళ్ళి ఇష్టమేనా, లేకపోతే మీ బలవంతం మీద ఈ పెళ్లి ఒప్పుకున్నాడా? ఆల్రెడీ ఒక్కసారి మోసపోయాను కదా, మళ్ళీ మోసపోవడానికి నేనేం వెర్రిపప్పని కాదు కదా. ఎందుకంటే ఆల్రెడీ ఒకరిని నమ్మి మోసపోయాను. ఆ మోసం నుంచి బయటికి పడడానికే చాలా ఏళ్ళు పడుతుంది. అలా అని చెప్పేసి కొత్త జీవితం ప్రారంభించాలనుకుంటున్నాను. ఆ జీవితంలో కూడా ఒడిదుడుకులు వస్తూనే ఉన్నాయి. అందుకనే ముందే ఒక అడుగు వెయ్యక ముందే దాని గురించి తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకే అంకుల్, నేను అన్నదానికి మీకు బాధగా ఉండొచ్చు మేబీ, కానీ ఇక్కడ తెలుసుకుంది ఏంటంటే ఇంద్రతో నాకు పెళ్లి జరగడం కొంతమందికి ఇష్టం లేదు. ఎవరికి ఇష్టం లేదు చెప్పమ్మా అని అర్జున్ ప్రసాద్ అడుగుతాడు. ఎవరికేముంది, అటు గౌతమ్కి అహల్యకు. అసలు నేను ఇంటికి కోవడం కావడం వాళ్ళకి ఇష్టం లేదు కదా, అందుకే కావాలని ఇంద్రకు ఫోన్ చేసి ఆర్గ్యుమెంట్ చేసి పెళ్ళి ఏకంగా ఎంగేజ్మెంట్ జరగకుండా ప్లాన్ చేశారు. అక్కడ ఫ్లైట్స్ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి, కావాలని చెప్పేసి ఇంద్రతో చేపించారు. కావాలంటే ఎదురుగానే ఉన్నారు, అడగండి అని చెప్పేసి అంటుండగా, ఏంట్రా అతిథి చెప్పేది నిజమా? నానా అది కాదు నాన్న, నేను ఏంటి ఏం చెప్పాలో ఆలోచిస్తున్నారా? ఎందుకంటే నీ వల్ల నా జీవితం సర్వనాశనం అయిపోయింది. అలా అని చెప్పేసి నాకు పెళ్లి జరగకుండా నువ్వు ఏదో ప్లాన్ చేయాలనుకుంటున్నావు కదా, అసలు నీ మనసులో ఏ ఉద్దేశం ఉందని చెప్పేసి నన్ను ఇలా ఆడుకుంటున్నావు నా జీవితంతోని అనే విధంగా ఇక్కడ ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉంటాయి. మరోవైపు స్వామీజీ పూజ చేసుకుంటామని చెప్పేసి ఆడ కూర్చుంటాడు కదా. ఇక శిష్యుడు అదే సమయానికి ఇంద్ర జాతకాన్ని పట్టుకొని అక్కడికి వచ్చి ఈ విషయం అడగడానికి వస్తాడు. అదే సమయం పూజ అయిపోయిన తర్వాత స్వామీజీ, నీకో చిన్న విషయం నాకు సందేహం ఉంది స్వామీజీ. ఏంటి? ఒక్కసారి ఈ జాతకాన్ని పరిశీలించండి అన్న తర్వాత ఆ జాతకాన్ని పరిశీలించిన తర్వాత షాక్ అయిపోతాడు, నేలకు విసిరి కొడతాడు. ఏంటి, చనిపోయిన వారి జాతకం తీసుకొచ్చి నా చేతిలో పెట్టావేంటి? మృత్యువైన జాతకం, అసలు ఈ జాతకాన్ని ఎందుకు తీసుకొచ్చావు? ఈ జాతకంలో మనిషి ఆ రోజు బ్రతికున్నాడు కదా, చనిపోవడం ఏంటి అని స్వామీజీ అనేసరికి, స్వామీజీ ఈ జాతకంలో ఉన్న అంకెలు తారుమారు చేశాడు ఆ రోజు ఆ అబ్బాయి. ఎందుకంటే తేదీ, సమయం, గ్రహణం ప్రతి ఒక్కటి ఆ అబ్బాయి తారుమారు చేసేట్లనే ఈ పెళ్లి కొడుకు బ్రతికున్నాడని మీరు చెప్పారు. కానీ ఈ జాతకాన్ని నేను పరిశీలించిన తర్వాత అంకెల ద్వారా ఈ జాతకుడు బ్రతికి లేడు, మరణించాడు స్వామీజీ. చాలా పొరపాటు చేశాం. అర్జున్ ప్రసాద్ గారి పెద్ద కొడుకు జాతకం ఈరోజు ఇలా బయటపడింది స్వామీజీ అని శిష్యుడు చెప్తూ ఉంటాడు. చాలా అనర్థాలకు తోవు తీస్తుంది. ఈ విషయం ఎలాగైనా మిలిటరీ అర్జున్ ప్రసాద్ గారికి తెలియచేయాలి. అందుకే స్వామీజీ ఇందులో పొరపాటు ఉన్నదని చెప్పేసి మీకు వ్యక్తపరచడానికే ఈ జాతకాన్ని మీ దగ్గరికి తీసుకొచ్చాను. నువ్వు వెంటనే అర్జున్ ప్రసాద్కి ఫోన్ కలుపు అని చెప్పేసి అంటాడు. ఇక్కడ అసలు ఇంద్ర పెళ్ళికి ఇష్టమైన అంకుల్, పెళ్లి జరుగుతుందా లేదా? ఎందుకంటే ఇంద్ర నా మెల్లో మూడు ముళ్ళు వేసేదాకా కూడా నాకు అనుమానంగా ఉంది అని అంటుండగా, ఆ రోజు నేను మాట ఇచ్చిన ప్రకారమే నా ప్రాణం పోయినా మంచిదే, ఇంద్ర నీ మెల్లో మూడు ముళ్ళు వేస్తాడమ్మా అని అంటుండగా, అసలు కొంతమందికి ఇష్టం లేదు. అసలు మీకు ఎందుకు ఇష్టం లేదురా? ఎందుకు అతిథి జీవితంతో ఆడుకోవాలనుకుంటున్నారు? నానా నీకు ఎలా చెప్పాలి నానా, ఇంద్ర ఈ భూమి మీద బ్రతికుంటే కదా అని చెప్పేసి మనసులో బాధపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు అక్కడ అర్జున్ ప్రసాద్కి స్వామీజీ ఫోన్ చేస్తాడు. తాతయ్య నీ ఫోన్ మోగుతుంది అని చెప్పేసిన తర్వాత స్వామీజీ ఫోన్ చేసినట్టున్నాడు. ఒక్క నిమిషం అమ్మా అని చెప్పేసి కాల్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పండి స్వామీజీ.
ఇక పొరపాటు జరిగిపోయింది అర్జున్ ప్రసాద్ గారు. ఏమైంది స్వామీజీ అనేసరికి ఇక్కడ గౌతమును ఇక అహల్య షాక్ అయిపోతారు. స్వామీజీ చేశారంటే నిజం తెలిసిపోయిందా? ఏమో అండి, నాకు కంగారుగా ఉంది అని అంటుండగా, ఏంటి స్వామీజీ ఏం పొరపాటైంది? అసలు ఆ జాతకం ఇచ్చా ఆ అబ్బాయి పెళ్లి జరిగితే బాగుంటుంది అతని జీవితం అని చెప్పేసి అన్నాను. కానీ అసలు ఆ జాతకంలో నిజమైన రహస్యం బయటపడ్డది. నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఏంటి స్వామీజీ, ఏదైనా సరే నిజం చెప్పండి. ఇక చెప్పక తప్పట్లేదు, ఒక అమ్మాయి జీవితం ముడిపడింది కాదా, అందుకే చెప్తున్నాను. నువ్వు గుండె నిబ్బరం చేసుకొని ఈ మాట విను అర్జున్ ప్రసాద్. చెప్పండి స్వామీజీ. ఏం లేదు, ఆ జాతకం ఇచ్చా ఆ అబ్బాయి మరణించాడు, నీ పెద్ద కొడుకు ఇప్పుడు మరణించాడు అని చెప్పేసి స్వామీజీ మాటలు విన్నా అర్జున్ ప్రసాద్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నా స్వామీజీ, ఇంద్ర చనిపోవడం ఏంటి అని చెప్పేసేసరికి అందరూ బయట వాళ్ళు షాక్ అయిపోతారు. మరి ఏం జరగబోతుంది? జాతక రీత్యా రహస్యం, అదే ఇంద్ర చనిపోయిన రహస్యం స్వామీజీ ద్వారా బయటపడ్డ తర్వాత అసలు రివ్యూలో ఎలా కంటిన్యూషన్ అవుతుంది? ఇంద్రతో అహల్య జీవితం ముడిపడ్డ విషయం బయటపడుతుందా, లేకపోతే చనిపోయిన విషయం బయటపడుతుందా, ఏం ద్వారా అనేది రివ్యూలో తెలుసుకుందాం. మిస్ కాకుండా లైక్ కొట్టండి.